అల్వాల్ సర్కిల్ ఓల్డ్ వెంకటాపురం మారుతినగర్ కాలనీలో 23 లక్షల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల అభివృద్ధికి తమ ప్రభుత్వం పూర్తిగా కట్టుబడిందని, ప్రజల అవసరాలను గుర్తించి దశలవారీగా అన్ని అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
నమస్కారం. అదేవిధంగా మన అందరు ఎమ్మెల్యే గారికి కూడా నమస్కారం. Thank you. ఈరోజు మారుతి నగర్లో 14 lakhs sanction చేసుకోవడం జరిగింది. మా లాస్ట్ పీరియడ్ 10 years నుంచి ఎన్ని పెండింగ్ ఉన్నాయి అన్ని చిన్న చిన్నగా అవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. కాకపోతే ఇక ముందు కూడా మన ఎమ్మెల్యే గారు మా తోడు ఉండి అన్ని పనులు జరుగుతారు. కాకపోతే మెయిన్ రోడ్ ఒకటి లోతుకుంట టు భూదేవి నగర్ కూడా ఒకటి శాంక్షన్ అయింది. కాకపోతే అది బీటీ రోడ్ పెట్టుకున్నాము. అది వచ్చి శాంక్షన్ అంటే కాంట్రాక్టర్ రావట్లేదు, శాంక్షన్ అయిందనే చెప్పారు. అది కూడా త్వరలో మన ఎమ్మెల్యే గారి ద్వారా ఇనాగ్రేషన్ చేస్తాము. ఈ 10 years పీరియడ్లో ఫుల్ ఎంజాయ్ చేసినాము. అదేవిధంగా పబ్లిక్ సహకారం కూడా ఉండింది, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా నాతో పాటు ఉండింది. ఇదే విధంగా మా అన్నగారు ఎమ్మెల్యే గారు బ్లెస్సింగ్స్ కూడా మాతో ఉంటుంది. 10 years కానీ ఇంకో 10 years కూడా చేస్తాము. So thank you అండి, thank you.
We support him.